హలో అండి, welcome back my YouTube channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. సో ఇంక ఈరోజు ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. నార్మల్ డే అనమాట. ఇంకా డైలీ ఏంటంటే ఇంకా వంట చేసుకోవడం, పిల్లలతో స్పెండ్ చేయడం, అందులో హాలిడేస్ కాబట్టి ఇంకా కొంచెం అల్లరి అల్లరి తట్టుకోలేక సో ఇంకా అలా ఉన్నామన్నమాట. ఇంకా స్కూల్ ఇంకా 1 వీక్ పైనే ఉంది ఓపెన్ చేయడానికి అయితే స్కూలు. సో ఇంకా పిల్లలు అయితే టిఫిన్ చేసి ఈరోజు అయితే క్రాప్ చేయించుకొచ్చుకున్నారన్నమాట. ఇద్దరు క్రాప్ చేయించుకున్నారు. మొన్నటి వరకు అయితే హెయిర్ చూసారా మీరు వీడియోలో, అదే చూసిన వాళ్ళు అయితే తెలుస్తుంది, చూసిన వాళ్ళకైతే హెయిర్ అయితే చాలా పెరిగిపోయింది అదరా. ఇంకా పొద్దున్నే వెళ్ళిపోయే హెయిర్ కటింగ్ అయితే చేయించుకుని వచ్చినాక తలస్నానం అది చేసి, సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసినాక ఇంకా కొంచెం పాలు తాగినాక అలా టీవీ పెట్టుకుని చూస్తున్నారు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయినాకైతే వంట స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను.
తెచ్చకూడదు మంచి మనకి
బెండకాయ ఒకసారి ఇట్రా, ఒకసారి లేండి, తల చూపించండి ఇద్దరు. లే లే, కూర్చో కూర్చో, తిన్నంగా ఉన్నప్పుడు తిన్నంగా ఉండాలి, కూర్చో అన్న దగ్గర. మా పిల్లలు ఒకటి చేస్తే ఒకటి ఇచ్చిగా చేస్తారనమాట. అట్లా ఉంటుంది మా పనులు అయితే. అస్సలు ఎప్పుడు తెలుసుకుంటారు ఏంటో తెలియదు, కానీ ఇంకా పెద్దోళ్ళు అవుతున్నారు కానీ ఇంకేం తెలియట్లేదు. మా దీక్షిత్కి మరీ నువ్వు చిన్నోడంటే చిన్నోడికి తెలియదు అని అనుకోవచ్చు కొంచెమన్నా. ఈయన మరీ అసలు అస్సలు ఏం అర్థం చేసుకోడు, పిచ్చ పిచ్చ అల్లరల్లరిని చేస్తలని చేస్తూ ఉంటాడు. సో ఇంకా పొద్దున్న నుంచి బయట కాయిన్స్తో ఆడుకుంటున్నారనమాట. ఇంకా టీవీ పెట్టుకొని చూస్తున్నారు. ఇంక ఇప్పుడైతే ఇంకా ఈరోజు బెండకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నానండి. సో ఎట్లా చేస్తున్నాను ఏంటనేది చూపించను, షార్ట్ వీడియోలో వస్తుంది. షార్ట్ వీడియోలో అయితే తప్పకుండా వస్తుంది, చూసేయండి. ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది, బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియో కూడా స్టార్ట్ చేద్దాము పనిలో పని అనేసి ఇంకా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చూసేయండి. ఇంక ఈరోజు ఇదిగోండి, ఇంక ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను. నీళ్ళలో వేసాను అనమాట. ఇంకా వాటర్ పట్టేసి వాటర్ వేసాను. ఇంకా ఇవన్నీ కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఫ్రై కాబట్టి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ మాదిరిగా ఇదిగోండి, ఈ మాదిరిగా బెండకాయలన్నా కట్ చేసుకోవాలి సన్నగా అయితే. అంటే బెండకాయ ఫ్రై చేయాలంటే ఒక రోజు ముందు చేసుకుంటే కొంచెం ఎండలో ఆరబెట్టుకుంటే ఫ్రై అనేది కొంచెం జిగురు లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. ఇంకా నాకు అంత టైం లేదు కాబట్టి ఎక్కువ బెండకాయలు ఉన్నాయి, అందులో లేతగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఫ్రై చేస్తాను. కొంచెం జిడ్డుగా ఉన్నా పర్వాలేదు, ఇంకా ఫ్రై చేస్తాను. చేసినాకైతే చూపిస్తాను, వీడియో స్టార్ట్ చేస్తాను, అప్పుడైతే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే కట్ చేసుకుంటాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎక్కడ చూసేయండి మరి చివరి వరకే. కనిపిస్తున్నానా?
ఉమ్.
కనిపించకపోతే ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి ఇక్కడ నుంచి నన్ను అక్కడ నుంచి అంతే మొత్తం మొత్తం అంతా కనిపించేలాగా అక్కడ నుంచి చాలు. కనిపిస్తున్నానా?
ఉమ్. ఇంటి చెట్టున్నావు.
నీట్గా ఉన్నాయి తెచ్చావా? ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇందులోకి కొంచెం egg boil చేస్తాను అనమాట. ఇంకా బెండకాయ ఫ్రై కాంబినేషన్ అయితే కోడిగుడ్డు ఉడకబెట్టుకొని నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇంక ఈరోజు గుడ్డు కూడా ఉడకబెడతాను ఫ్రై అయిపోయినాక. ఇంక ఇవన్నీ ఇంక కట్ చేసేవాడికి ఒక అరగంట పడుతుంది, సన్నగా కట్ చేయాలి కాబట్టి. అమ్మా వండుతా, ఉడకబెడతా.
గుడ్డు ఉడికిపోయిందిగా.
ఉడకలా అన్నంలో వేస్తాను, అన్నం పెట్టేటప్పుడు వేస్తాను.
10 నిమిషాలు ఆగాక తీసేస్తాము, లేకపోతే ఫోన్ మోయలేను.
అయిపోయింది
మోయలేను.
ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా సింపుల్గా అయితే నా స్టైల్ ఇలా చేస్తాను. మీకు ఫుల్ వీడియో అదే షార్ట్ వీడియో మొత్తం ఫ్రై ప్రాసెస్ కావాలంటే షార్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా అయితే చూడండి. ఇంకా పిల్లలకైతే ఇంకా అన్నం కూడా పెట్టేశాను. కొంచెం ఫ్రై అలాగే బాయిల్ చేసిన ఎగ్ అయితే వేస్తున్నాను అనమాట. లంచ్ బ్రేక్ కూడా అయిపోయింది కాబట్టి, సారీ లంచ్ బ్రేక్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా egg boil చేస్తాను ఆల్రెడీ. సో ఎగ్ అలాగే ఈరోజు కాంబినేషన్ వచ్చేసి ఇంక ఇదనమాట. నాన్న ఇదిగోదా అన్నం వదిలిపెట్టుకుని తినండి, సరేనా? ఇదిగో తొందరగా తినండి.
గుండెకి ఇక్కడ ఏదో తగిలిద్దే.
సో అయిపోయిందండి వంట అయితే. ఇంకా వంట కూడా అయిపోయింది కాబట్టి ఇంకా లంచ్ బ్రేక్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా లంచ్ పెట్టేశాను. స్కూల్లో ఉంటే 12 పావుకో ఎట్లాగ తినేస్తారనమాట. ఇంక ఇంటికాడే కాబట్టి ఎలాగో లేటుగా లేస్తున్నాము కాబట్టి కొంచెం లేటుగానే పెడుతున్నాను అనమాట, ఒక పావు గంట అటు ఇట్లో. సో ఫైనల్గా ఇంకా ఎగ్గోను ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తాను సింపుల్గా అయితే. షార్ట్ వీడియోలో వస్తుందండి కర్రీ, అది ఫ్రై ప్రాసెస్ కావాలంటే తప్పకుండా అయితే చూడండి. సో ఇంకా ఈవినింగ్ అయితే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వచ్చేసి 5 అయిందనమాట. ఇంకా పని కూడా కంప్లీట్ అయిపోయింది, మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఈవినింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నీళ్ళు లేవనేసేసరికి మోటార్ వేసాను అనమాట, ఇంకా సౌండ్ వస్తుంది. సో ఇంకా అంట్లు బయట వేసాను, ఇంకా క్లీన్ చేసుకోవాలన్నమాట. పిల్లలేమో బయట అయితే ఆడుకుంటున్నారండి. అదే అదే వద్దన్న, ఎందుకంత ఇది స్లోగా తొక్కోవాలి, మెల్లగా మెల్లగా తొక్కోవాలి.
మీరు ఏం చేద్దామంటే
ఏంటది తొయ్యక స్లోగా తొక్కనే అన్నయ్య, నేను వెనక మళ్ళా తొయ్యొద్దు, పడిపోతాడు, సరేనా? రే అరే వెనకమాల వద్దురా, పరిగెట్టకరా,
సరిపోతుంది.
జడిపిస్తున్నావు, ఏం జడిపించొద్దు, కూర్చో ఎక్కడ పీట మీద కూర్చోవచ్చు. ఎరేజర్లు ఎక్కడ పడితే అక్కడ పడేసేస్తున్నారు.
లే మోటార్ వేసాను. అప్పుడప్పుడు వాసన వస్తున్నాయి, వస్తున్నాయో లేదని చూడండి. వాసన వస్తే కట్టేసేస్తాను. బాగానే ఉన్నాయి, తెల్లగా బాగానే ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి, ఎర్రగా ఏమి రావట్లే. మొన్నటి వరకు అయితే ఎర్రగా వచ్చినాయి నీళ్ళన్నీ. దీసి పడిపోతా, తీసి స్లోగా ఆడుకోరా. మొన్నే దెబ్బలు తగిలినాయి. అదే ఎప్పుడోకప్పుడు మళ్ళీ తగులుతాయి కదా, స్లోగా ఆడుకో. ఈ పచ్చిమిరకాయలు ఏమో తొడాలు తీసి ఉంచాను, కూరలో వేద్దామని, తర్వాత వేస్తాను. చెప్పేది నీకు కాదు.
కాదు.
అరే తీస్తున్నాడు ఇక్కడ, నువ్వెందుకు వంక తెక్కలు తిరగ మాకు. ఇక్కడ ఉంటాను. ఆన్ చేసావా? చేసావు. మర్చిపోయాను.
ఆ? ఆ?
లోకి విమ్ము ప్యాకెట్ తాగెళ్ళి, విమ్ము తాగెళ్ళి అయిపోయింది, కొద్దిగా ఉంది.
కొద్దిగా ఉంది అమ్మా, కొద్దిగా ఉంది అనాలి, కొద్దిగా ఉన్నాయి అనకూడదు. ఉన్నాయంటే బోల్డ్ అని అయిపోయినాయి అన్నట్టు.
శబ్దాలు ఎందుకు?
ఎంతసేపు పోసుకొచ్చా అంతే.
ఆఫ్ చేసి. సో అంట్ల పని అయితే అయిపోయిందండి, తోమేశాను. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇంక ఈ రోజు అయితే చూడండి ఎంత కూల్గా ఉందంటే అసలు వర్షం అయితే రావట్లేదు, కానీ ఫుల్ మబ్బుగా ఉందన్నమాట. 6 అయింది టైం వచ్చేసి. సో పని కూడా కంప్లీట్ అయిపోయింది. పిల్లలు అయితే లేరు, టిఫిన్ తెచ్చుకుంటాకైతే వెళ్ళారనమాట. వాళ్ళ డాడీ వస్తే వాళ్ళ డాడీ వెనకాల వెళ్ళారు. సో ఇంకా వాళ్ళు వచ్చాకైతే స్నానం అయితే చేయించాలన్నమాట. ఇదండి వీడియో వచ్చేసి, ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఇంక ఇప్పుడైతే రైస్ పొయ్యి మీద పెట్టేస్తాను ఇంకా నైట్కి. బాయ్ బాయ్ మరి.